Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ ఇంకా మేము కూడా బాగున్నామండి. ఇవాళ వీడియో వచ్చేసి అంటే సో వసంత పంచమి రోజు వీడియో అన్నమాట. మీ అందరికీ తెలుసు. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. కొత్తగా చూసినైతే వీడియోని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా నేనైతే ఇంకా ఇంట్లో పనులు లేడీస్కి మ్యాక్సిమం ఏ ఫెస్టివల్ అయినా కానీ వర్క్స్ అన్నీ ఇంట్లో చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. ఇంతకుముందు అయినా మా వారు అడపాదడప కొంచెం అయితే పనులలో హెల్ప్ చేస్తుండే, కానీ ఈ మధ్య అస్సలు లేనే లేదు. ఇంకా సర్లే ఎర్లీ మార్నింగ్ లేచేసి ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నా. ఆల్రెడీ ధీరజ్ బాబు స్కూల్కి వెళ్ళిపోయింది అనమాట. వాడు స్కూల్కి వెళ్ళే వరకు ఇంట్లో కొంచెం హడావిడే ఉంటుంది. ధీరజ్ స్కూల్కి వెళ్ళిన తర్వాతనే నాకు కొంచెం తీరం అంటే ఇంట్లో పనులు చేసుకోవాలని ఇంకా ఇంట్రెస్ట్ ఇంకాస్త ఎక్కువ పెరుగుతుంది అన్నమాట. ఎందుకంటే పిల్లలు వెళ్ళే వరకు వాళ్ళని రెడీ చేయడము, వంట రెడీ చేయడము వీటితోనే సరిపోతుంది కాబట్టి ఇంకా ధీరజ్ వెళ్ళగానే ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని ఊడ్చి తూడ్చి ఇక రొటీన్ వర్క్స్ ఇంకా అవన్నీ కంప్లీట్ చేసుకొని లక్కీ తల్లి కూడా ఫ్రెష్ అప్ చేపించి తలంటు స్నానం చేసిన లక్కీ కూడా. తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అప్పుడే ఇంకా మా సున్ని కాల్ చేస్తూ ఉంటే మా సున్నితో మాట్లాడుకుంటూ ఇంకా నేను చెప్పాను కదండి, ఏదన్నా అకేషన్ ఉంటే మాత్రమే లక్కీ గాడి కాళ్ళకు కొంచెం పసుపు రాస్తాను. ఇంకా నేనైతే ఫ్రైడే అయితే నాకు కొంచెము ఫ్రైడే అంటే కొంచెం ఎందుకో స్పెషల్గా అనిపిస్తుంది. అది ఏంటో నా మైండ్కి అలా ఫిక్స్ అయిపోయింది అనుకుంటా మేబీ. ఇంకా అది అలవాటు అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే లక్కీ గానికి పసుపు పెట్టేసిన తర్వాత దాని తర్వాత ఇంకా నేను పూజ రూమ్లోకి వచ్చేసిన. ఇంకా డైలీ రొటీన్ పూజ అంతా కూడా సింపుల్గా, పెద్దగా హడావిడి ఏముండదు నా పూజ అంటే. మనకు పెద్దగా మంత్రాలు అవన్నీ కొన్ని కొన్ని పెద్దగా రావు, ఏదో మనకు వచ్చినంతలో మనం పూజ కంప్లీట్ చేసుకోవాలి. దేవుడి పైన భక్తి ఉండాలి, కానీ ఏ పూజ అయినా ఏదైనా కానీ మనకు వచ్చిన దాంట్లో చేస్తే దేవుడు వాటిని అన్నిటినీ యాక్సెప్ట్ చేస్తాడు అని నా నమ్మకము. ఇంకా అందుకనే డైలీ రొటీన్ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా దాని తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా లక్కీ తల్లికి నేను ఆల్రెడీ కొంచెం తినిపించేయాలి. తినిపించేసి ఇంకా నెక్స్ట్ గుడికి వెళ్దాము. ఎందుకో తెలియదు కానీ ముందు రోజు నుంచి గుడికి వెళ్ళాలని అని నాకు కొంచెం అనిపించింది మనసుకి, ఎందుకో తెలియదు. చాలా వరకు ఎక్కువ గుడిలకి అట్లా ఏం వెళ్ళము. సమ్టైమ్స్ ఎప్పుడో నా మనసుకు అనిపిస్తే కానీ నేను వెళ్ళను. ఇంకా అందుకనే డైలీ రొటీన్ పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా నా హారతులు ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత లక్కీ గాడికి కూడా కొంచెం బొట్టు పెట్టేసి లక్కీ తల్లికి కూడా హారతి ఇచ్చేసిన. మా ఆయన లేరన్నమాట, ఇంటి దగ్గర పనులు నడుస్తున్నాయి కాబట్టి. ఇంకా మా ఆయన ఎర్లీ మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళిండు, ధీరజ్ స్కూల్కి వెళ్ళిండు. డే అంతా ఉండేది నేను లక్కీ. మా ఆయనేమో మధ్యాహ్నం లంచ్ టైం కానీ రాడు. ఇంకా అది <laughs> సిచ్యువేషన్ కాబట్టి ఇంకా లక్కీ గాడి ప్రపంచం నా ప్రపంచం, ఇద్దరు ఒకరికొకరు మోకాలు చూసుకుంటూ మాకు నచ్చిన పనులు చేసుకుంటూ, వాడేమో టీవీ చూసుకుంటుంది, నేనేమో ఫోన్లు వీడియోలు అని ఇంకా నా పనులు నేను చేసుకుంటూ ఉంటాను.
అయితే రెడీ అయిపోయినా. ఇగో ఇంటి దగ్గరే అంటే 1 కిలోమీటర్ కూడా ఉండదు, ఇల్చిపూర్ అడ్లూరులో అమ్మవారి టెంపుల్, సరస్వతి అమ్మవారి టెంపుల్ ఉంటుంది అనమాట. గుడికి వెళ్ళేసి వద్దామని చెప్పేసి లక్కీ అడు తినేసింది ఆల్రెడీ. మార్నింగే టమాటా పప్పు చేసిన, నైట్ చేసిన ఆకుకూర ఉంది. ఇంకా సర్లే అవన్నీ ఉండగా ఇంకా మళ్ళీ వంట చేసుడు ఎందుకు, అసలు సరే వంట చేసుడు ఎందుకు అంటున్నా, మార్నింగే చేసిన కదా ఇంకా సర్లే. ఇంకా నేనైతే టిఫిన్ ఏం చేయలేదు.
టీ తాగిన, 2 సార్లు టీ తాగేసిన సరిపోతుంది. మనం తినేదే లేటు. రోజు మధ్యాహ్నము ఈ నైట్ రెండే పూటలు తినేది. మార్నింగ్ మన షెడ్యూల్లో ఉండదు, స్కిప్ అది మీ అందరికి తెలుసు కదా. సో అందుకే గుడికి వెళ్దామని చెప్పేసి లక్కీకి రెడీ చేయించి అన్నీ చేసి, అబ్బో దానికి స్నానం చేయించే వరకు నాకు మొత్తం బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. సర్లే ఇంకా మనకు తప్పుతుందా చెప్పండి. దాని తర్వాత ఇంకా గుడికి వెళ్దామని చెప్పేసి ఇంకా ధీరజ్ అయితే ఎర్లీ మార్నింగే స్కూల్కి వెళ్ళిపోయిండు, అంటే 8 అట్లా టైంకి. ఎందుకంటే ధీరజ్ వాళ్ళ స్కూల్లో స్పోర్ట్స్ మీట్స్ జరుగుతున్నాయి 26 జనవరికి. ఇంకా వంతా వాడు హడావిడిలో వాడు ఉన్నాడు, అందుకనే ధీరజ్ వెళ్ళిపోయిండు. వాడు డిసప్పాయింట్లో ఉన్నాడు, ఒక్క మ్యాచ్ కూడా విన్ అవ్వలేదు మమ్మీ, ఏం ఆడనోళ్ళు ఏంటి వాళ్ళ గ్రూప్లో ఎక్స్ట్రా ప్లేయర్కి కూడా ఏం ఆడకపోయినా ప్రైజ్ మనీ వచ్చేసి ప్రైజ్ వచ్చేసింది మమ్మీ, నా లక్ బాగాలేదు అనుకుంటూ బాధపడుతుండ్రు. నీ ఇప్పుడు ఇన్నేళ్ళకి వెళ్ళి ఒక్కటన్నా గిఫ్ట్ తెచ్చినావా బెటా స్కూల్ నుంచి, ఏదైనా తెచ్చినావా అంటే వాడు నవ్వుతుండు. సో అది మొత్తానికైతే ఇంట్లో వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని లక్కీకి తినిపించేసిన. లక్కీ కాసేపు రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఇంకా లోపు నేను గుడికి వెళ్ళేసి వద్దామని చెప్పేసి నాకు ఎందుకో వెళ్ళాలనిపిస్తుంది. నిన్నటి నుంచే ఎందుకో తెలియదు టెంపుల్కి వెళ్ళాలి వెళ్ళాలి అనిపించింది. అందుకని ఇంకా గుడికి వెళ్దామని చెప్పేసి రెడీ అయినా. లక్కమ్మ నువ్వు లోపల పడుకో, నేను జల్లి వచ్చేస్తా, సరేనా తల్లి? హాఫ్ అన్ అవర్ ఉంటుంది లక్కీ, కొంచెం యాక్టివ్గానే ఉంది, హుషారే ఉంది కాబట్టి టెన్షన్ లేదు. ఇక కెమెరా పెట్టేసి ఇంకెళ్తా, పదరా లక్కమ్మ చలో.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే టెంపుల్కి అయితే వచ్చినామండి. టెంపుల్లో అసలు అడుగు పెట్టగానే అసలు క్రౌడ్ అయితే మామూలుగా లేదు. మాకు కామారెడ్డి దగ్గరలో ఈల్చిపూర్లో సరస్వతి టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా టెంపుల్కి వెళ్ళినప్పుడు ఒకటి గమనించారా? నేనైతే చాలాసార్లు గమనిస్తా. అసలు మనం దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ మొక్కు ఈ మొక్కు అని చాలా మొక్కుకుంటాం, కానీ అదేంటోనండి దేవుడి దగ్గరికి వెళ్ళి ఇలా నిల్చొని మనం దండం పెట్టుకుంటా ఉంటే మనకు అసలు ఏ కోరికలు గుర్తుకు రావు. నిజమా కాదా? మీకు కూడా అలాగే అనిపిస్తుందా? తప్పకుండా కామెంట్ చేయండి. మనం అలాగే చూస్తూ ఉంటాం అసలు ఏ ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా కానీ. నాకైతే ఇది ఫస్ట్ చాలా ఎక్స్పీరియన్స్ చేస్తాను నేను అసలు ఈ విషయంలో. ఇంకా మొత్తానికైతే మాకు అసలు క్రౌడ్ ఫుల్గా ఉండింది. నేను మా సున్ని ఇద్దరం పోయినాము. మా సర్పంచ్ రమ్మంటే అక్క నాకు కుదరదని చెప్పేసింది. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా మొత్తం దండం పెట్టుకున్నాం. బట్ క్రౌడ్ చాలా విపరీతంగా ఉండే. సో ఎందుకంటే సరస్వతి టెంపుల్ కామారెడ్డిలో ఒకటే ఉంది. ఇంకా స్కూళ్ళలో అయితే కామన్ ఉంటుంది, కానీ ఇంకా టెంపుల్కి స్పెషల్ డే ఉన్నప్పుడు అయితే టెంపుల్కి వెళ్తూ ఉంటాం కదా. మెయిన్ డోర్ నుంచి వెళ్ళలేదు మేము, ఎగ్జిట్ డోర్ నుంచి లోపలికి వెళ్ళాం కాబట్టి మాకు దర్శనం త్వరగా అయింది. మ్యాక్సిమం ఒక 500 మీటర్స్ వరకు అసలు అంత క్యూ లైన్లో నిల్చొనే ఉన్నారు పబ్లిక్ అయితే. అసలు మా కానీ దర్శనం అయితే చాలా చాలా బాగా అయింది. అండ్ ఇంకా అక్షింతలు అయితే తీసుకొచ్చిన నేను లక్కీ వాళ్ళ నాన్న పైన అండ్ లక్కీ గాడి పైన, ధీరజ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ధీరజ్ పైన కూడా ఇద్దామని చెప్పేసి కొన్ని అక్షింతలు అయితే తీసుకొచ్చిన. లక్కీ దగ్గర వాళ్ళ నాన్న ఉన్నాడు కాబట్టి ఇంకా నాకు కొంచెం <laughs> ఇంకా కొంచెం అంతా పరిగెత్తుకుంటూ రావాల్సిన సిచ్యువేషన్ లేదు, కొంచెం రిలాక్స్గా అవ్వచ్చు. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత అలా కూర్చున్నానో లేదో ఇక చెల్లె ఫోన్ మా పక్కనే ఉంటుంది ఒక చెల్లె, తను అక్క ఇక్కడ భోజనాలు ఉన్నాయి వెళ్దామంటే సరే అని చెప్పేసి ఇక్కడ అన్నదానంకి అయితే వచ్చేసినాం.
అవడంలో అర్థం
కాలేందిరా పైన పెట్టినావు?
అది అట్లా కూర్చున్నాడు అలవాటు తనకి. నేనేమో ఈ పక్కన ఇక్కడ అన్నదానం ఉంటే నేను తినేసి వచ్చిన మైసమ్మ టెంపుల్లో ఇంటి పక్కకు. లక్కీను వాళ్ళ నాన్న ఇద్దరు ఇంట్లో తిన్నారు. పప్పు ఉంది, ఆకుకూర ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ లక్కీకి ఆకుకూర సరిగా అదే ఇదే తింటుంది, పప్పు తినట్లేదు. మార్నింగ్ పప్పు తిన్నది. ఆడ కూడా అందరు లక్కీ అని గురించి అడుగుతారు, మీరు ఎక్కడ ఉంటారు అంటే. ఇన్ని రోజులు నేను ఏడు ఉంటానో తెలియదు కదా. ఇప్పుడు ఆడ తినే దగ్గర అందరు కలిసి, అగో మీరు గిన్నే ఉంటారా, ఎక్కడ ఉంటారు, మీ ఇల్లు ఎక్కడ అందరు అడుగుతారు. జెంట్స్ ఏమో ఎక్కువ యూట్యూబ్ కంటే ఫేస్బుక్, ఇన్స్టా ఎక్కువ ఫాలో అవుతారు కదా. ఇక ఇన్స్టాలో ప్రతిదీ మీ వీడియో చూస్తూ ఉంటాము జెంట్స్. లేడీస్ ఏమో యూట్యూబ్ అని కానీ అట్లా అందరూ తెలిసిన వాళ్ళందరూ లక్కీ గురించి అడుగుడు, లక్కీ ఏం చేస్తుంది, లక్కీ రాలేదా, లక్కీ బాగుందా, లక్కీ దగ్గర ఎవరున్నారు, ఇదే డైలాగ్, అన్న రాలేదా.
లక్కీ జీతగాడు ఉన్నాడు కదా.
నువ్వేనా? ఒక్కరోజు ఉన్నందుకే జీతగాడనేసింది. మరి రోజు నేనున్నదాన్ని జీతగత్తేనా నేను? జీతగాడు, జీత ఏమంటారు ఆడవాళ్ళని ఏమంటారు అవ్వ?
లక్కీ పనోళ్ళు బాగున్నారు.
పని మనిషి, పని మనిషి. ఎంత ఇస్తున్నావు లక్కీ జీతం? శాలరీ ఇస్తున్నావా?
నెలకు 4000.
అబ్బో, ఆ 4000 కాదు కదా, మనమే ఎక్స్ట్రా పెట్టాలి దానికి. డైపర్స్ అయిపోయినాయి, డైపర్స్ బుక్ చేయాలి లక్కీ అని. ఇంకా అరే రెండు కాళ్ళు పెట్టుకుంటే ఎట్లా తినిపోయాన్ని? కింది కానీ కాలు కింది.
అండ్ ఇంకా లక్కీ గారిని తినిపించేసి ఇక నేనైతే ఇంకా మా పక్కన కో రెంటర్ ఆ చెల్లె అక్క అన్నదానం ఉందంటే సరే అని చెప్పేసి నేను తినేసి వచ్చేసిన. మా ఆయనని లక్కీ ఇద్దరు ఇంట్లోనే తిన్నారు. ఇంకా తిన్న తర్వాత ఇంకా నాకు అసలు అలసిపోయినట్టు అయిపోయింది. నేను తినేసి కాసేపు అంటే తినేసి వచ్చిన అనుకోండి, రిలాక్స్ అవుదాం అనుకునే వరకు మా ఆయన ఏం రిలాక్స్ అవుతావు ఇప్పుడు 3 అవుతుంది పద ఇంటి దగ్గరికి వెళ్దాం, కలర్ వేస్తురు కదా చూసొద్దాం అని చెప్పేసి మా ఆయన ఇంకా బలవంతంగా అయితే ఇంటి దగ్గరికి తీసుకొచ్చిండు. నాకు అసలు వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, నాకు ఇప్పుడు టైం లేదు అని చెప్పినా కానీ అస్సలు వదిలిపెట్టలేదన్నమాట. ఇంక ఇద్దరము ఇంటి దగ్గరకు వచ్చి ఇలా సింపుల్గా అయితే కొంచెము కలర్ వర్క్ అయితే పైన పెంట్ హౌస్ వర్క్ అవుతుంది. పెంట్ హౌస్ ఇంకా ఆల్మోస్ట్ దగ్గర అయినట్టే, ఎలక్ట్రీషియన్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయినట్టే పెంట్ హౌస్లో. ఇంకా దాని తర్వాత టైల్స్ క్లీనింగు ఇదంతా ఉంటుంది కదా, ఇప్పుడు పెయింటింగ్ అదంతా పడింది కాబట్టి అవన్నీ క్లీనింగ్ అయితే ఇంకా పెండింగ్ ఉంటుంది. మోస్ట్లీ ఇంకో 1 మంత్ 2 మంత్స్ అని అనుకుంటున్నాము, చూద్దాం అన్నీ కుదిరితే. సో మొత్తానికి సమ్మర్ వరకు అయితే వర్క్స్ అన్నీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతాయి. మనం ఎంత ఫాస్ట్గా అనుకున్నా కానీ మనకు అనుకూలంగా ఉండాలి కదా టైమింగు, మనీ అన్నీ ఉన్నట్టు మెల్లమెల్లగా మెల్లమెల్లగా అలా నెట్టుకొని వస్తున్నాం అన్నమాట మొత్తానికి. ఇంకా ఆల్మోస్ట్ అయితే మెయిన్ డోర్ ఇంకా సెకండ్ కోటింగ్ ఉంది, ఫస్ట్ కోటింగ్ అంతా వర్క్ అయిపోయింది. ఇది మా ఇంట్లో
ఇక్కడ కూడా ఫస్ట్ కోటింగ్ కూడా కలర్ అవ్వలేదు, జస్ట్ లపము అదంతా అయిపోయింది. ఇంకా ప్రైమరు ఏదేదో నాకు అవన్నీ గుర్తుకులేదు అనుకోండి, నాకు ఏమి తెలియదు వాటి పేర్లు. సో అది మొత్తానికి వర్క్స్ అంతా కూడా ఇప్పుడిప్పుడే కొంచెం కలర్ వర్క్ ఆల్మోస్ట్ అయిపోతే ఇంకా పెద్ద వర్క్ అయితే కలరే, దాని తర్వాత ఏముంటుందండి ఇంకా విండో ఫిట్టింగు అదంతా ఇంకా చాలా ఉంది, ఇంకా చెప్పనక్కర్లేదు. ఎప్పటికైతే అప్పటికి చూద్దాం. మనకు కూడా అంత టెన్షన్గా అంత ఆగమాగం చేసుకొని పోయేంత కూడా ఏం లేదు కాబట్టి నిదానంగానే చేసుకొని పోదామనే కాన్సెప్ట్తోని అలా వర్క్ అంతా అవుతూ ఉంది. అండ్ ఇంకా మొత్తానికి ఈ మధ్య నాకేంటంటే back to back busy busy. నిజానికి నాకే కొన్నిసార్లు అనిపిస్తుంది ఏంటబ్బా ఇంత బిజీ అయిపోతున్నాను నేను, అది నాకే అనిపిస్తుంది. పైగా మనం చేసే పని పెద్దగా ఏది లేదు. నాకు కూడా ఎగ్జామ్స్ వస్తున్నాయి, ఏం ప్రిపేర్ అవుతున్నానో నాకు అసలు అది బుక్ ఎక్కడ ఉందో కూడా తెలియదు. నా సిచ్యువేషన్ చాలా చాలా క్రిటికల్గా ఉంది. ఇంట్లో బయట ఇవన్నీ మేనేజ్ చేయలేకపోతున్నా వాస్తవానికి చెప్పాలంటే అంత బిజీ షెడ్యూల్ అయిపోయింది నాది. అసలు నాకైతే ఒక్కోసారి అసలు ఆ లాస్ట్ సెట్ ఎగ్జామ్ రాయాలని ఇంట్రెస్ట్ కూడా లేదు, ఏమో రాస్తానో లేదో కూడా నాకు తెలియదు, అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదు. ఫస్ట్లో ఏమో మంచిగా తెలుగు మీడియం ఉంటే చదువుతుంటేనేమో అనిపించింది, కానీ ఇంగ్లీష్లో ఉండేసరికి అసలు ఇంట్రెస్ట్ జీరో ఇంట్రెస్ట్ అయిపోయింది. ఈ ఎగ్జామ్ ఇంకా రాయాలని కూడా లేదు, చూద్దాం రాసే వరకు కూడా ఏమవుతుందో కూడా తెలియదు. సో అది నా సిచ్యువేషను. ఏమైనా కానీ నేను ఇంట్లో పని బయట పని ఇంట్లో మా లక్కీని మా ఆయన్ని మేనేజ్ చేయలేక నా పని అంతా అసలు మామూలు టార్చర్ కాదు. ఈ పని అంతా వరకు 1-2 అవుతుంది. మధ్యాహ్నం కొంచెం తిని రిలాక్స్ అయ్యి ఇట్లా ఇట్లా చేసే వరకు ఈవినింగ్ అయిపోతుంది. ఏం చేయాలో నాకు ఏం అర్థమవుతలేదు. పైగా ఇంట్రెస్ట్, మెయిన్ ఇంట్రెస్ట్ ఒకటి లేదనుకోవచ్చు. ఇంకా అందుకని చెప్పేసి పట్టించుకుంటలేను. ఇంకేముంది, ఇంటి దగ్గర నుంచి రాగానే ఇంకా అప్పటికే 4:30 4:45 అయింది. నేను ధీరజ్ ఒకేసారి వచ్చామన్నమాట. ధీరజ్ స్కూల్ బస్సుల నుంచి అప్పుడే దిగడము, నేను ఇంటి దగ్గర నుంచి అప్పుడే వచ్చేసిన అన్నమాట. ఇంకా లక్కీ గాడు కొంచెం తిని రిలాక్స్ అయితే ఈ మధ్య కొంచెం కామ్గా ఉంది కాబట్టి పర్లేదు వెళ్ళగలుగుతున్నాను. కానీ లక్కీ కొంచెం హైపర్ యాక్టివ్ అయినప్పుడైతే నేను ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టడం కూడా కొంచెం కష్టమే. ఆమెకి నార్మల్ అయ్యేదాకా వారం 10 రోజులు నేను ఇంకా పేషెంట్ని అయిపోతాను, మీ అందరికీ తెలుసు కదా. నార్మల్ ఉంది కాబట్టి ఆ కొద్దిపాటి టైం అయినా కొంచెం బయటకు తిరగగలుగుతున్నాను. ఇంకెవరో ఒకలము నేను కానీ మా ఆయన కానీ ఎవరో ధీరజ్ కానీ ఇట్లా. ధీరజ్ కూడా ఈ మధ్య వీడియోస్లో ఎక్కువ కనిపించట్లేదు, ఎందుకంటే ధీరజ్ వాళ్ళ స్కూల్లో స్పోర్ట్స్ మీట్ ఉందని గేమ్స్ అవి ఇవి కొంచెం వాడు బిజీలో వాడు ఉన్నాడు. పైగా నేను దేంట్లో విన్ అవ్వలేదు మమ్మీ అని చెప్పేసి కొంచెం డిసప్పాయింట్లో కూడా ఉన్నాడు వాడు. ఇంకా అందుకనే ధీరజ్ ఈ మధ్య వీడియోలో కొంచెం <clears throat> తక్కువ కనిపిస్తున్నాడు అంతే, అంతకుమించి ఇది ఏమీ లేదు. వాడిది కూడా బిజీ షెడ్యూలే. స్కూల్ నుంచి రాగానే ఒక 1 అవర్ ఉంటాడు, 5 to 6. దాని తర్వాత ట్యూషన్కి వెళ్ళిపోతాడు ధీరజ్ మళ్ళీ. అందుకనే వాడిది అపాయింట్మెంట్ దొరకడం కూడా కష్టం ఉంది. మళ్ళీ 6కి ట్యూషన్ అయితే 6 to 9, మళ్ళీ 9 వస్తాడు. నైట్కి కొంచెం అట్లా ఇలా తినేసి మళ్ళీ పడుకోవడమే. అలా బిజీ అయిపోయింది ధీరజ్ది కూడా. సో అది ఈవినింగ్ టైంలో అయితే మంచిగా ఇక మార్నింగ్ చేసిన పప్పు కొంచెం ఉంది, నేను కూడా బయటనే తిన్నాను కాబట్టి పప్పు అంతా అట్లే ఉంది. ఇంకా మేమందరం తినేసినాము. ధీరజ్ ట్యూషన్ నుంచి రాగానే వాడు కూడా తినేసిండు. ఇంకా గుళ్ళో నుంచి తీసుకొచ్చిన అక్షింతలు ధీరజ్ కూడా పెట్టి కాలు మొక్కు పెట్టా అంటే కాళ్ళు ఎలా మొక్కుతాడో వాడు చూడండి.
నాకే కొన్నిసార్లు వాడు చేసే పనులకి మస్తు నవ్వొస్తుంది. వాడు మొక్కుమంటే అట్లుంటుంది ధీరజ్తో పెట్టుకుంటే వాడు కథలు. ఏమో ఈ పిల్లలు ఒక్కోసారి మావాడిని చూస్తే ఏమనాలో కూడా అర్థం కాదు. అట్లాంటి సిచ్యువేషన్ ఉంటుంది ధీరజ్తో మేనేజ్ చేయాలంటే కష్టం ధీరజ్ని. సో ఇది మా వసంత పంచమి వీడియో. డే అంతా కూడా ఫుల్ బిజీ బిజీ అయిపోయింది. డే అంతా కూడా ఎలా గడిచిపోయిందో కూడా అసలు అర్థం కాలేదు. ఇంకా మేము అందరం తిని ఇంకా లక్కీని వాళ్ళ నాన్న లోపల రిలాక్స్ అవుతా ఉన్నారు. వీళ్ళు లేట్గా వచ్చింది కాబట్టి ధీరజ్ తినేసిండు మొత్తానికైతే. ఇది ఇవాళ స్మాల్ అండ్ స్వీట్ వీడియో. వీడియోస్కి ఒక లైక్ చేయండి అబ్బా, అంతే కదా మీ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది. ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఇవాళ video. Thank you very much for watching.